అటువంటి రోగాలు ఆనాటికి ట్రీట్మెంట్ లేదు. కానీ ఆనాడు గత్తర అనేటువంటి పేరు పెట్టారు. ఈ గత్తెరలని నిర్మూలించాలనేటువంటి దానికోసమే ప్రజలందరూ ఏకపక్షంగా భగవతి భగవాన్ మీరే మమ్మల్ని కాపాడాలనేటువంటి పూజ యొక్క కార్యక్రమమే ప్రధాన ఉద్దేశం. అందుకే ఊరూరా ఈ ఊరవండ యొక్క ప్రాముఖ్యత ఏర్పడి ఆనాటి నుంచి సుమారు 150 సంవత్సరాల నుంచి ఈ యొక్క హైందవ సంప్రదాయంలో కూడా వస్తున్నటువంటిది. ఆ మాత మనందరినీ కరుణించి పశుపక్షాదులు మానవులకు అనారోగ్యం కాకుండా పాడి పంటలు సుభిక్షంగా ఉండాలనేటువంటిది ఈ యొక్క పండుగ యొక్క ప్రాముఖ్యత. దానికి ఈ పక్షాన, ఈ నిజామాబాద్ పక్షాన ఈరోజు జరుగుతున్నటువంటి మా యొక్క ప్రజలందరికీ సర్వ సమాజ్ తరపున, నా పట్టణ పద్మశాలి సంఘం తరపున, మా యొక్క కార్యవర్గం తరపున కూడా అందరికీ ధన్యవాదాలు చేస్తూ ఈరోజు అందరికీ ఊరవండగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. జై మాతాది, జై మాతా.
Thank you. జై మాతాజీ.
ఇందూరు నగర ప్రజలకు ఈ ఊరవండగ శుభాకాంక్షలు. నగర పద్మశాలి సంఘం తరపున ఈ నగరంలో ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా ఊర పండగ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఇది మాకు పూర్వీకులు ఇచ్చినటువంటి గొప్ప వరప్రసాదమే ఈ ఊర పండగ. ఈ ఊర పండగ విశిష్టత ఏంటంటే ఈ నగరంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా సుభిక్షంగా ఉండాలని, అష్టైశ్వర్యాలు ప్రసాదించాలని, మరి అదేవిధంగా ఎటువంటి రోగాల బారిన పడకుండా, ఎందుకంటే ఈ ఆషాఢ మాసంలో ఈ ఊర పండగ ప్రత్యేకత ఏంటంటే ఈ వర్షాలు పడడం వల్ల పాత నీరు పోయి కొత్త నీరు వస్తుంది. కొత్త నీరు రావడం వల్ల ఎన్నో అనారోగ్యాలకు గురి అవుతారు కనుక ఆ రోగాల బారిన పడకుండా అమ్మవారిని మొక్కి ఈ చేసే పండగనే ఊర పండగ విశిష్టత. దీంట్లో నగరంలో ఉన్న ప్రజలందరూ కూడా మంచి పంటలు పండాలని, పాడి పంట పండాలి, గొడ్డి గోజ బాగుండాలి, పదు పక్షాదులు బాగుండాలి, అందరూ బాగుండాలనే చేసే పండగనే ఊర పండగ. ఈ పూర పండగ ఆనాడు పూర్వీకులు ముందు వీధుల్లో చేశారు. వీధిలో వీధి సంఘాలు, వీధి సంఘాల తర్వాత కుల సంఘాలు, కుల సంఘాల ఒలిచి అన్నింటినీ కలిపి సర్వ సమాజ సంఘంగా నిజామాబాద్ ఏర్పడడం జరిగింది. ఆ సర్వ సమాజ ఆధ్వర్యంలోనే ఈనాడు జరుగుతున్నట్టు ఊర పండగ. దీనికి కూడా భారీ ఏర్పాట్లు మేము చేశాం. ఆ ఏర్పాట్లకు కూడా నగర ప్రజలు కూడా హర్షం వ్యక్తం చేస్తున్నారు. వారికి కూడా మాకు అందరు సహకరించినందుకు కూడా నగర ప్రజలకు మరొక్కసారి ఊర పండగ శుభాకాంక్షలు తెలియజేస్తూ ధన్యవాదాలు తెలియజేస్తూ జై భవానీ మాతాకి జై.